యాదాద్రి భువనగిరి జిల్లా Bhoodan Pochampally మండలంలోని దోతిగూడెం గ్రామంలో సర్పంచ్ ఎన్నికల ప్రచారం వేడెక్కుతుంది. యాదవ కమ్యూనిటీ నుంచి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ముద్దం శ్రీశైలం శుక్రవారం గ్రామ ప్రజలతో మమేకమయ్యారు. గ్రామ శాఖలో పనిచేసిన అనుభవం ఆధారంగా తనను బలపరిచిన ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. బీఆర్ఎస్ తో పాటు కొంతమంది ఇతర పార్టీ నాయకులు కూడా తన ప్రచారానికి మద్దతు ఇస్తున్నారని, గ్రామ అభివృద్ధి కోసం పార్టీలకు అతీతంగా కలిసి పనిచేస్తామనే అభిప్రాయం వ్యక్తమైందని శ్రీశైలం పేర్కొన్నారు. ధనబలం ఆధారంగా రాజకీయాలు చేయడం సరికాదని, ప్రజాబలం తనకు ఉన్న అతిపెద్ద శక్తి అని తెలిపారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ రామ్రెడ్డి మాట్లాడుతూ అభివృద్ధి చేసే నాయకుడిని చూసి ఓటేయాలని, డబ్బులు చూసి ఓట్లు వేయకూడదని ఓటర్లను కోరారు. గ్రామ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని నిర్ణయం తీసుకోవాలని ప్రజలకు సూచించారు. సర్పంచ్ అభ్యర్థిగా ముద్దం శ్రీశైలం తనకు కత్తెర గుర్తు కేటాయించబడిన నేపథ్యంలో అధిక మెజారిటీతో గెలిపించాలని గ్రామ ప్రజలను కోరుతూ తన ప్రచారాన్ని కొనసాగించారు.
మరి ఈ ఎన్నికల్లో భాగంగా మరి మా దోతిగూడెం గ్రామ పంచాయతీ బీసీ జనరల్ కావడం జరిగింది. మరి బీసీలల్లో ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళు అందరూ ఉన్నారు. అందరూ బలపరిచినటువంటి వ్యక్తి మన శ్రీశైలం యాదవ్ గారు. మరి గతం నుంచి కూడా ఆయన మన ఊరికి ఎన్నో రకాలుగా సేవలు చేస్తూ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి. మరి ఇలా అభివృద్ధి కూడా ఆ రోజులలో పెన్షన్లు కావచ్చు, లేకపోతే ఇంకొక అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుండి పనిచేసినట్టు అనుభవం ఉన్న వ్యక్తి. గత పది సంవత్సరాల నుంచి కూడా పని చేసుకుంటూ ఊరు సమస్యల గురించి, ఈ ఊరు ఏంది ఏంది అనేది అన్ని ప్రతి ఒక్కరి సమస్యల గురించి కూడా పోరాటం చేసిన వ్యక్తి ఆయన. మరి ఇప్పుడు కొంతమంది మరి డబ్బుల పలుకుబడితో, డబ్బుల ఆశలతోటి మరి డబ్బులకు అమ్ముడు పోయే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. మరి ఈయన ఏ రకంగా కూడా డబ్బులు లేవు, ఆయన వ్యవసాయం చేసుకునే వ్యక్తి. మరి అవతల వ్యక్తి ఏమో కంపెనీలల్లో పని చేసుకొని డబ్బులు సంపాదించిన వ్యక్తి ఉన్నాడు. ఇవాళ మరి డబ్బులను చూసి ఓటేస్తారా, లేకపోతే ఊళ్ళో ఉండి పనిచేసి నిజాయితీగా పనిచేసేవానికి ఓటేస్తారా అనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మన దోతిగూడెం ప్రజలు ఒకటే గమనించాలి. మరి గతంలో ఎవరైతే పనిచేసారో ఎట్లా చేసారో అనేది కూడా మనం ఆలోచన చేయాలి. ఏ సమస్య వచ్చినా కానీ ముందుండి రేపు పొద్దుగాల ఆపద ఉంటే కూడా వచ్చిన వాళ్ళు కూడా ఉండాలి. ఇవాళ పదవి కోసం డబ్బులు ఇచ్చి పదవి కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళకు మీరు ఎప్పుడు ఓటేసినా కానీ మీ ఓటు నాశనం అవుతుంది, వాడు కూడా మీకు పని చేయడు అని కూడా నీకు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో కూడా మన శ్రీశైలం గారు కావచ్చు, గతంలో ఉన్న సర్పంచ్ కావచ్చు, ఎలాంటి పనులు చేశారు అనేది కూడా మనం ఊరు గ్రామ ప్రజలందరూ కూడా గమనించాలి. ఇలా అభివృద్ధిని చూసి ఓటేయాలి తప్పితే డబ్బులను చూసి ఓటేస్తే ఆగమయ్యేది మనమే. ఇవాళ మన ఓటు హక్కు అనేది ఎంత అమూల్యమైనది అనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ డబ్బుల కోసం ఆగం ఆగమయ్యి ఇవాళ డబ్బుల కోసం ప్రలోభ పెడితే ఆ డబ్బులకు కానీ డబ్బు మందు మద్యం మంద సీసాల్లో కానీ లొంగిపోతే రేపు భవిష్యత్తులో ఐదు సంవత్సరాలు మరి ఆయన కింద బానిస అయ్యి బతకాల్సింది తప్ప ఇవాళ మన దగ్గర అభివృద్ధి జరగదు. ఆయన ఎందుకు వస్తున్నది కూడా రాజకీయాలకు మీకు తెలవాలి. ఇవాళ ఆయన కింద ఉన్న అటువంటి శక్తులు కూడా కొన్ని ఉన్నాయి. ఆ శక్తులన్నీ కూడా డబ్బులకు అమ్ముడు పోయి మరి ఈరోజు ఆ వ్యక్తిని బలపరిచే దిశగా వాళ్ళు ముందుకు పోతున్నారు. ఇలా కష్టపడి ఊళ్ళో ఉండి పనిచేసే వ్యక్తికి మనం ఓటు వేసుకుంటే రేపు పొద్దుగాల అభివృద్ధి జరుగుతుంది. రేపు పొద్దుగాల పిలవంగానే వచ్చే వ్యక్తి అంటే ఈయన. అవతల వ్యక్తి ఫోన్ చేస్తే ఎత్తరా ఎత్తలేదా అనేది ఊళ్ళో అందరికీ తెలిసిన విషయం. కానీ కాబట్టి ఎందుకంటే ఇవాళ ఓటు అనే అమూల్యమైన ఓటుని ఆలోచించి దాని డబ్బుల కోసము మంది సీసాల కోసం ఆలోచన చేసి ఓటు వేస్తే తర్వాత బాధపడేది, ఇబ్బంది పడేది మనం. కాబట్టి ఇవాళ మేము కూడా ఒక బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆయన ఉన్నాడు, కానీ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ అన్ని పార్టీలు కూడా బలపరిచిన వ్యక్తి మరి ముద్దం శ్రీశైలం యాదవ్. కాబట్టి అందరూ దయచేసి మిత్రులారా, మన కత్తెర గుర్తుకు పద్నాలుగు తారీఖు నాడు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని మరి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సంవత్సరాలుగా నాకు రాజకీయ అనుభవం ఉంది. అలాగే వాడ వాడ అన్ని వార్డుల సమస్యల గురించి అన్వేషించి తిరిగిన వాళ్ళం. అలాగే ఊరి సమస్యలపై ఇట్లా పోరాటం చేసిన వాళ్ళం. అలాగే ఎటువంటి సమస్యనైనా ఎదిరించి నిలబడటానికి రెడీగా ఉన్నాం. గ్రామంలో ఎటువంటి సమస్య వచ్చినా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటున్నాను. సర్పంచ్ అభ్యర్థిగా సీరియల్ నెంబర్ రెండో నెంబర్ కత్తెర గుర్తుపై మీ అమూల్యమైన వే అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించవలసిందిగా దోతిగూడ గ్రామ గ్రామ ప్రజలందరినీ మనవి చేస్తున్నాను. ఈరోజు దోతిగూడెం గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా బీసీ జనరల్ రావడం, గత ఇరవై సంవత్సరాలుగా రాజకీయంగా తిరగడం, గత ఇంతకుముందు ఉన్నటువంటి పార్టీల తరఫునైనా అభివృద్ధి అనేది దోతిగూడెం గత ప్రభుత్వాల్లో నోచుకోలేదు. ఇంత మునుపున్న ప్రభుత్వాల ద్వారా చాలా అభివృద్ధి చెందింది. ఒక ఊర్లో ఉన్నట్టు డ్రైనేజ్ చేసే వ్యవస్థ అయితేంది, సీసీ రోడ్స్ అయితేంది, అది అలాగే మెటల్ రోడ్స్ అయితేంది. టోటల్ ఇంతకుముందు మా ప్రభుత్వం ఉన్న ప్రభుత్వం ఉన్నప్పుడు మొత్తం కంప్లీట్ చేసేసినాం. ఇప్పుడు వచ్చేవారు ఏమంటున్నారంటే మొత్తం మేమేమో చేస్తామంటున్నారు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఉన్నటువంటి అభివృద్ధి ఇప్పుడు కనిపించట్లేదు. కావున అలాగే గ్రామానికి చాలా అభివృద్ధి చేద్దామని అందరు అంటున్నారు. కానీ కొంతమంది ధన ధనబలంతో వస్తున్నామని చెప్తున్నారు. మేమేమో ఊరికి పక్కా మంచిగా చేద్దామని, అందరి కోసం, పేద ప్రజల కోసం, అందరికి అండగా ఉంటామని, అందరి కోసం, అందరి ఆశల కోసం వస్తున్నామని తెలియజేస్తున్నాం.